సందర్భంగా సోనియా గాంధీ గారిని తెలంగాణ తల్లిగా గుర్తుపెట్టుకుని సోనియా గాంధీ గారికి ఈ గెలుపుని కానుకగా ఇస్తున్నాం. వారి వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వారి వల్లనే వాళ్ళ తెలంగాణలో ఇన్ని సీట్లు గెలవటం కూడా జరిగిందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఈ ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్లో గెలిచినటువంటి 5 ఎమ్మెల్యేలు, 2 ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు, వారితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేశారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే రకంగా ఓట్లేసినటువంటి ప్రజలందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడో 25 సంవత్సరాల కిందట నాగర్ కర్నూలు పార్లమెంటుకి ఎంపీగా పనిచేశాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి పోటీ చేసినా కూడా నన్ను గెలిపించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి నాగర్ కర్నూలు నాకు దేవాలయం, నాగర్ కర్నూలులో ఉన్న ప్రజలు దేవుళ్ళు. ఆ నాగర్ కర్నూలు దేవాలయానికి నేను ప్రధాన పూజారిని. ఆ పూజారి ఏ రకంగా ప్రతిరోజు గుడికి ధూపదీప నైవేద్యాలు చేసి మరి ఆ పరిశ్రమ చేస్తుంటాడో, అదే రకంగా నేను కూడా ఎక్కడున్నా కానీ నాగర్ కర్నూలు ప్రజల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూస్తుంటాను. ఇంకొకటి ఏంటంటే, ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయాల్లో మాత్రం నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తాను. కాంగ్రెస్ పార్టీ కాకుండా నాగర్ కర్నూలు ప్రజలు ఎప్పుడు కూడా నాగర్ కర్నూలు పేరు చెప్తే చాలు, ఇది నాగర్ కర్నూలుకి ఆ రాజకీయంగా ఏమీ విభేదించకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇండ్లు, అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు, అర్హత ఉన్న వాళ్ళందరికీ పెన్షను, ఈ రకంగా ప్రతి విషయంలో మరి పార్టీ రహితంగా నాగర్ కర్నూలు సమగ్ర అభివృద్ధికి ఇక్కడ ఇండస్ట్రీస్ కానీ ఇతర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ అన్ని రకాలుగా ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ఇండస్ట్రీస్ ఈ మూడింటి మీద ప్రాధాన్యత ఏర్పడుతుంది. రైల్వే లైను, నేషనల్ హైవే ఈ రెండింటి కూడా తీసుకున్నటానికి నేను కృషి చేస్తానని మాటిస్తున్నాను.
మెజార్టీ ఎంత?
77 వచ్చింది కదా ఇప్పుడు మెజారిటీ 77,000
79 సార్. 79 79 సార్.
చెప్పాడా?
అక్కడ ఉంది సార్.
79,000 ఓట్లు వచ్చాయి. ఆ 79,000 ఓట్లు కూడా మేము కొన్ని అనుకున్న దానికంటే కొంచెం తక్కువ, మేము 1,00,000 ఓట్లు మెజార్టీ వస్తాయని అనుకున్నాం. కానీ అనుకోకుండా ఒక్క గద్వాల్లో తక్కువ వచ్చింది మాకు, ఒక 20,000 దాకా. అందువల్ల ఆ ఈ లక్ష తగ్గింది. ఏదైనా ఈ మెజారిటీ కూడా ప్రజలు ఆశీర్వదించి గెలిపించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ గద్వాల్లో మరి ఎందుకు 20,000 తక్కువ వచ్చినాయో ఇప్పటి నుంచి గద్వాల్లో ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజల్ని భాగస్వాములు చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే విధంగా పనిచేస్తారని మాటిస్తున్నాను. అన్ని అసెంబ్లీల్లో నాకే మెజారిటీ వచ్చింది. అలంపూర్ నాకే వచ్చింది, వనపర్తి నాకే వచ్చింది, కొల్లాపూర్ వచ్చింది, అచ్చంపేట వచ్చింది, కల్వకుర్తి వచ్చింది, నాగర్ కర్నూలు వచ్చింది, వనపర్తి వచ్చింది. ఒక్క గద్వాల్లోనే తక్కువ వచ్చింది. దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మంచి పేరు వచ్చే విధంగా పనిచేస్తాం.